అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విశేషం ఉంది. అదేంటంటే ఈరోజు పూరి జగన్నాథ స్వామి రథయాత్ర. దాని గురించి నాకు తెలిసినది నేను మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. చెప్పే ముందు మీతో ఒక మాట, AshiBalu allari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు మా చెల్లెమ్మకి సపోర్ట్ ఇస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం. మన దేశంలో ప్రసిద్ధి చెందిన ఎన్నో పట్టణాలలో పూరి ఒకటి. ఒరిస్సా రాజధాని అయిన భువనేశ్వర్కు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంతకుముందు పూరిని శ్రీక్షేత్రం అని కూడా పిలిచేవారు. పూరి జగన్నాథ స్వామి ఆలయం వెయ్యి డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో కళింగరాజు అయిన ఆనందవర్మ ప్ర కట్టడం ప్రారంభిస్తే అతని మనవడి సమక్షంలో అది పూర్తయింది. గుడిలో విగ్రహాల గురించి ఒక కథ ఉంది. అది ఏంటంటే, ఇంద్రజ్ఞుడు అనే రాజు ఉండేవారు. అతని కలలోకి ఒకసారి పూరి జగన్నాథుడు కనిపించి, రేపు నది వడ్ అది సముద్రం ఒడ్డున కొయ్యలు కొట్టుకొస్తాయి కొయ్యలు కొట్టుకొస్తాయి, మీరు వాటిని విగ్రహాలుగా నిర్మించండి అని చెప్తారు. కొయ్యలు కొట్టుకొచ్చినవి కానీ వాటిని విగ్రహ ప్రతిష్ఠ ఎలా చేయాలో అతనికి అర్థం కాలేదు. ఏమి చెయ్యాలా అని ఆలోచిస్తున్నప్పుడు దేవలోక శిల్పి అయిన విశ్వకర్మ వికలాంగుడిలా వచ్చి, నేను ఒక గదిలో ఉండి ఈ శిల్పాలు చెక్కుతాను, అప్పుడు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను, నా నేను చెక్కేటప్పుడు ఎవరు నా దగ్గరికి రాకూడదు, ఇరవై ఒక్క రోజులు నా దగ్గరికి ఎవరు రాకూడదు అంటారు. దానికి రాజు ఒప్పుకుంటాడు. రోజులకు ఆ గదిలోంచి ఎటువంటి చప్పుడు వినిపించదు. దానితో రాజు తలుపులు తెరుస్తాడు. అక్కడ శిల్పి ఉండడు. కాళ్ళు చేతులు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే ఉంటాయి. దాంతో రాజు నేను తప్పు చేశాను అని బాధపడుతూ బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. దాంతో బ్రహ్మదేవుడు వచ్చి విగ్రహాలు ప్రాణప్రతిష్ఠ చేసి ఇలాగే గుడిలో పెట్టి పూజించమని చెప్తాడు. అందువల్లే మనకి పూరి జగన్నాథుని గుడిలో అభయహస్తము లేని కళ్ళు మాత్రమే ఉన్న విగ్రహాలు కనిపిస్తాయి. దేశంలో ఏ గుడిలో అయినా చెక్క విగ్రహాలు ఉండవు. పూరి జగన్నాథ స్వామి ఆలయంలో మాత్రమే చెక్క విగ్రహాలు ఉంటాయి. వాటిని ఎనిమిది సంవత్సరాలకు కానీ, పన్నెండు సంవత్సరాలకు కానీ, పంతొమ్మిది సంవత్సరాలకు కానీ ఒకసారి మార్చి తరువాత కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. దీన్నే నవకళేబర ఉత్సవం అంటారు. గుడిలో జరిగే ఉత్సవాలలో పూరి జగన్నాథ రథయాత్ర ఎంతో ముఖ్యమైనది. ఈ రథయాత్రలో లక్షల మంది భక్తులు పాల్గొంటారు. సాధారణంగా ఏ గుడిలో అయినా ఊరేగింపుకు గుడిలో ఉన్న విగ్రహాన్ని కదల్చరు, దానికి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. కానీ పూరి జగన్నాథుడి గుడిలో ఉన్న బలభద్ర, సుభద్ర, జగన్నాథుని విగ్రహాలను సంవత్సరానికి ఒకసారి బయటకు తీసుకువస్తారు. రథయాత్రకు ప్రతి సంవత్సరం కొత్త రథాలను తయారు చేస్తారు. అందుకే ఈ రథయాత్రను అపురూపంగా చూస్తారు భక్తులు. ఈ రథయాత్రను ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ రోజున చేస్తారు. ఇది పన్నెండు రోజులు జరుపుతారు. ఈ రథయాత్రకు రథాన్ని రెండు నెలల ముందే తయారు చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటారు. అక్షయ తృతీయ రోజున రథ నిర్మాణం మొదలు పెడతారు. జగన్నాథుని రథాన్ని నందిఘోష అంటారు. బలభద్రుని రథాన్ని తాళధ్వజం అంటారు. సుభద్రదేవి రథాన్ని పద్మధ్వజం అంటారు. పన్నెండు రోజులు జరిగే ఈ ఉత్సవాన్ని భక్తులు జై జగన్నాథ జై జగన్నాథ అంటూ రథం లాగుతుంటే చూడ్డానికి కన్నుల పండగలా ఉంటుంది. పన్నెండు రోజులు జరిగిన ఈ ఉత్సవం తర్వాత చెక్క విగ్రహాలను మళ్ళీ గుడిలో పెట్టేస్తారు. నేను చెప్పింది మీకు నచ్చిందో లేదో కామెంట్లో చెప్పండి. AshiBalu allari ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు మా చెల్లికి సపోర్ట్ ఇస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం. అందరికీ నమస్కారం.